కోడిగుడ్డు టమాటా వండుతానా. ఒక పావు నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ అయింది. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. టమాటా వక్కలు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఉడికేదాకా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇట్లా ఉడికినాక ఒక గంటెడు కారం వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు పోసుకోవాలి. ఒక నిమిషం సేపు మూత పెట్టుకోవాలి. ఇట్లా తుక తుక అన్నప్పుడు కోడిగుడ్లు పోసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టాలి. కోడిగుడ్డు టమాటా కూర అయింది. జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. దించుకోవాలి. కోడిగుడ్డు టమాటా మేము ఇట్నే చేసుకుంటాము. మీకు నచ్చితే మీరు చేసుకోరు.